హాయ్ అండి, నమస్తే. నా పేరు Lakshmi. Welcome to my channel Delicious Creations by Varam. ఈరోజు మనం సొరకాయ పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి మీడియం సైజు ఉన్న సొరకాయ ఒకటి తీసుకుందామండి. ఒక పావు కప్పు సగ్గుబియ్యం, ఒక ముప్పావు కప్పు పంచదార, ఒక సరిపడా డ్రై ఫ్రూట్స్ అండ్ నాలుగైదు యాలకులు, ఒక అర లీటర్ పాలు, ఫుడ్ కలర్. ఇది ఆప్షనల్ అనమాట, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ మనం సొరకాయని పీల్ తీసేసుకుంటే దాంట్లో ఉండే కండను కూడా తీసేసుకుని ఇట్లా రెడీగా చేసుకుంటే నెక్స్ట్ దీన్ని తురుముకుండి ఫ్రై చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ మనం రెడీ చేద్దాం. ఇట్లా సొరకాయని తురుముకోవాలి ఫ్రెండ్స్. ఒక బౌల్ ఒక బౌల్ అయింది, స్మాల్ బౌల్. ఇది మనం ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. నెక్స్ట్ మనం ప్రాసెస్లోకి వచ్చేద్దాం ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ గీ వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం, లైట్గా ఫ్రై చేసుకుందాం. అలాగే ఒకవైపు పాలు కూడా పెట్టేసుకుందాం ఫ్రెండ్స్, అవి కాగుతూ ఉంటాయి అన్నమాట. మనకి ప్రాసెస్ కొంచెం త్వరగా అవుతుంది అనమాట ఇదంతా ప్రిపరేషన్ అంతా కూడా. మనకు ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం ఒకసారి ఇట్లా బౌల్లోకి తీసేసుకోండి. ఇందులోనే ఇప్పుడు మనం తురుముకున్నాం కదండి, ఇది ఫ్రై చేసుకుందాం అనమాట. ఈ తురుము ఇందులో వేసుకోండి, ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే దీని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుని కొంచెం వాటర్ వేసుకుని కుక్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది అనమాట తినడానికి. నేతిలో మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుని దీన్ని కుక్ చేసుకుందాం. ఎందుకంటే మనం కొంచెం వాటర్ వేసుకుంది ఇదంతా దీంట్లో కుక్ అయ్యేంత వరకు ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మగ్గిందేమో చూద్దాం ఫ్రెండ్స్. జస్ట్ టూ మినిట్స్ అయితే మగ్గిపోద్ది. ఈ లోపల మనం ఇంకో ప్రాసెస్ చేద్దాం. కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట చేసేటప్పుడు. కానీ దాని బదులు మనం ఒక ఆరు కర్ జీడిపప్పులు, ఆరు బాదం పప్పులు, నాలుగు యాలకులు కలిపి మొత్తం మిక్స్ చేసుకుని యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవరు కోవా యాడ్ చేసుకున్నంత టేస్టీగా వస్తుంది అనమాట. సో ఇట్లా కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు. వీలైతే కోవా తెచ్చుకుని యాడ్ చేసుకోవచ్చు. కోవా లేదు మనకి అవైలబుల్గా లేదనుకుంటే ఇట్లా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ లోపల మనం ఇది మిక్స్ చేసుకుందాం.
ఓకే.
ఇప్పుడు మనం మగ్గిపోయిందని చూద్దాం. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ మనం ఇందులో సగ్గుబియ్యం యాడ్ చేసుకుందాం. సగ్గుబియ్యం, పాలు రెండు కూడా యాడ్ చేసుకుందాం. సగ్గుబియ్యం ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. సో నానిపోయినాయి కాబట్టి కలిపేసుకుని, ఆల్రెడీ నానిపోయినాయి కాబట్టి త్వరగానే కుక్ అయిపోతాయి కాబట్టి మనం ఇందులో పాలు యాడ్ చేసుకుందాం.
స్టార్ట్.
ఇప్పుడు ఒకసారి మనం ఉండలు కట్టకుండా ఫాస్ట్గా కలుపుకుందాం. ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత దీన్ని అప్పుడు మనం షుగర్ అవి కూడా యాడ్ చేసుకుందాం. ఈ లోపల పాలల్లో ఇవి సగ్గుబియ్యం అవి చక్కగా కుక్ అవుతాయి.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మనం టెన్ మినిట్స్ దీన్ని కుక్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మీగడ కడుతుంది మనకి. ఈ మీగడని కూడా మనం ఇట్లా కలిపేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం దీంట్లో ఇందాక మనం మిక్స్ చేసుకున్నాం కదా యాలకులు, బాదం, అది కలిపేసుకుందాం. కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ దీంట్లో, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మనకు అప్పటికప్పుడు ఇంట్లో మనం తయారు చేసుకోవాలనుకున్నప్పుడు అన్నీ అవైలబుల్గా ఉండవు కదా. సో అలాంటప్పుడు ఇట్లా మనం జీడిపప్పు, బాదం, యాలకులు మిక్స్ చేసుకుని ఇట్లా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు ఫాస్ట్గా ఏదైనా కుక్ చేయాలనుకున్నప్పుడు ఇది ఈ రెసిపీ ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఓకే.
దీంట్లో మనం ఇప్పుడు షుగర్ యాడ్ చేసేసుకుందాం. అరకప్పు అయితే సరిపోద్ది, కానీ మా పిల్లలకి కొంచెం స్వీట్నెస్ ఎక్కువ అని చెప్పి నేను కొంచెం ఎక్కువ యాడ్ చేశాను అనమాట. మనం ఇది కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనం ఫుడ్ కలర్ కొంచెం యాడ్ చేసుకుందాం, అంటే లైట్గా కలర్ఫుల్గా కనిపించడం కోసం అనమాట.
ఇది ఆప్షనల్ అనమాట. ఫుడ్ కలర్ మాకు వద్దు అనుకుంటే మానేయచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మన కద్దుకా కీర్ రెడీ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే మన రెసిపీ రెడీ అయిపోయింది అనమాట. ఇందులో మనకి మోస్ట్ ఇంపార్టెంట్గా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మనకి ఇప్పుడు కద్దుకా కీర్. ఓకే అండి, మనకిప్పుడు సొరకాయ పాయసం రెడీ అయిపోయింది. మనం సర్వ్ చేసుకుందాం దీన్ని. ఫైనల్గా మనకి సొ సొరకాయ పాయసం రెడీ అయిపోయిందండి. చూసారా? Thanks for watching. Like, subscribe, comment. Bye.